మత్తయస్సు వార్త ఇరవై రెండవ అధ్యాయము ఏసు వారి ఉత్తరమిచ్చుచు తిరిగి ఉపమాన రీతిగా ఇట్ల నేను పరలోక రాజ్యము తన కుమారునికి పెండ్లివిందు చేసిన ఒక రాజును పోలియున్నది ఆ పెండ్లివిందుకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులను పంపినప్పుడు వారు రానొల్లకపోయిరి కాగా అతడు ఇదిగో నా విందు సిద్ధపరిచి ఉన్నాను ఎద్దులను క్రొవ్విన పశువులను వధింపబడినవి అంతయు సిద్ధముగా ఉన్నది పిండ్లి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాస్తులను పంపెను గాని వారు లక్ష్యము చేయక ఒకడు తన పొలమునకును మరి ఒకడు తన వర్తకమునకును వెళ్ళిరి తక్కినవారు అతని దాసులను పట్టుకుని అవమానపరిచి చంపిరి కాబట్టి రాజు కోపపడి తన దండ్లను పంపి ఆ నరహంతకులను సంహరించి వారి పట్టణము తగలబెట్టించెను అప్పుడు అతడు విందు సిద్ధముగా ఉన్నది కానీ పిలువబడిన వారు పాత్రులు కారు గనుక రాజమార్గములకు పోయి మీకు కనబడు పెండ్లి విందుకు పిలువుడని తన దాసులతో చెప్పాను ఆ దాసులు రాజమార్గములకు పోయి చెడ్డవారినేమి మంచివారినేమి తమకు కనబడిన వారిని అందరినీ పోగు చేసిరి గనుక విందుకు వచ్చిన వారితో ఆ పెండ్లిశాల నిండెను రాజు కూర్చున్న వారిని చూడ లోపలికి వచ్చి అక్కడ పెండ్లి వస్త్రము ధరించుకొనని ఒకని చూచి స్నేహితుడ పెండ్లి వస్త్రము లేక ఇక్కడికి ఎలాగూ వచ్చితివని అడుగగా వాడు మౌని అయి ఉండెను అంతటా రాజు వీని కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండునని పరిచారకులతో చెప్పాను కాగా పిలువబడినవారు అనేకులు ఏర్పరచబడినవారు కొందరే అని చెప్పాను అప్పుడు పరిసైలు వెళ్ళి మాటలలో ఆయనను చిక్కుపరచవలెనని ఆలోచన చేయుచు బోధకుడా నీవు సత్యవంతుడవై ఉండి దేవుని మార్గము సత్యముగా బోధించుచున్నావనియు నీవు ఎవనిని లక్ష్య పెట్టవనియు మోమాటము లేనివాడవనియు ఎరుగుదుము నీకేమి తోచుచున్నది కైసరుకు పన్నిచ్చుట న్యాయమా కాదా మాతో చెప్పుమని అడుగుటకు హేరోధీయులతో కూడా తమ శిష్యులను ఆయన యొద్దకు పంపిరి యేసు వారి చెడుతనం ఇరిగి వేషధారులారా నన్నెందుకు శోధించుచున్నారు పన్నురోక ఒకటి నాకు చూపుడని వారితో చెప్పగా వారు ఆయన ఒక ధ్యానారము తెచ్చిరి అప్పుడు ఆయన ఈ రూపమును పైవ్రాతయు ఎవరివని వారిని అడుగగా వారు కైసరువనిరి అందుకైనా అలాగైతే కైసరువి కైసరునకును దేవునివి దేవునికిని చెల్లించుడని వారితో చెప్పాను వారి మాట విని ఆశ్చర్యపడి ఆయనను విడిచి వెళ్ళిపోయిరి పునరుద్ధానము లేదని చెప్పేది సద్దుకాయలు ఆ దినమున ఆయన వద్దకు వచ్చి బోధకుడ ఒకడు పిల్లలు లేక చనిపోయిన ఎడల అతని సహోదరుడు అతని భార్యను పెండ్లి చేసుకొని తన సహోదరునికి సంతానము కలిగజేయవలనని మోసే చెప్పాను మాలో ఏడుగురు సహోదరులుండిరి మొదటివాడు పెండ్లి చేసుకొని చనిపోయాను అతనికి సంతానము లేనందున అతని సహోదరుడు అతని భార్యను తీసుకొనెను రెండో వాడును మూడో వాడును ఏడో వాని వరకు అందరూ అలాగే జరిగించి చనిపోయి అందరి వెనుక ఆ స్త్రీయు చనిపోయెను పునరుద్ధానమందు ఈ ఏడుగురిలో ఆమె ఎవరికి భార్యగా ఉండును ఆమె వీరందరికీ భార్యగా ఉండెను కదా అని ఆయనను అడిగిరి అందుకు యేసు లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ ఎరుగక మీరు పొరపడుచున్నారు పునరుద్ధానమందు ఎవరునూ పెండ్లి చేసుకొనరు పెండ్లికి వారు పరలోకమందున్న దోతల వలె ఉందురు మృతుల పునరుద్ధానమును గూర్చి నేను అబ్రహాము దేవుడను ఇస్సాకు దేవుడను యాకోబు దేవుడనై ఉన్నానని దేవుడు మీతో చెప్పిన మాట మీరు చదవలేదా ఆయన సజీవులకే దేవుడు కాని మృతులకు దేవుడు కాడని వారితో చెప్పాను జనులది విని ఆయన బోధకు ఆశ్చర్యపడిరి ఆయన సర్దుకైల నోరు ముయించనని పరిశైలు విని కూడి వచ్చిరి వారిలో ఒక ధర్మశాస్త్రోపదేశకుడు ఆయనను శోధించుచు బోధకుడ ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏదని అడిగాను అందుకు ఆయన నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనదియే ఇది ముఖ్యమైనదియు మొదటిదియు నైన ఆజ్ఞ వలె నీ పొరుగువాన్ని ప్రేమింపవలనను రెండవ ఆజ్ఞయు దాని వంటిదే ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రమంతటికి ప్రవక్తలకును ఆధారమై ఉన్నవని అతనితో చెప్పాను ఒకప్పుడు పరిసైలు కూడి ఉండగా ఏస్తు వారిని చూచి క్రీస్తును గూర్చి మీకేమి తోచుచున్నది ఆయన ఎవని కుమారుడని అడిగాను వారు ఆయన దావీదు కుమారుడని చెప్పిరి అందుకైనా అలాగైతే నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద వరకు నీవు నా కుడిపార్శ్వన కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పాను అని దావీదు ఆయనను ప్రభు అని ఆత్మ వలన ఎలా చెప్పుచున్నాడు దావీదు ఆయనను ప్రభు అని చెప్పిన ఎడల ఆయన ఎలాగూ అతనికి కుమారుడగునని వారిని అడుగగా ఎవడును మారు మాట చెప్పలేకపోయాను మరియు ఆ దినము నుండి ఎవడును ఆయనను ఒక్క ప్రశ్నయు అడుగ తెగింపలేదు